సెలవులు అనంగానే కొందరు తమ్ముళ్ళు కొందరు అన్నయ్యలు ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఎందుకు? అమ్మ నాన్నలు, సొంతూరు, ఫ్రెండ్స్, అన్న తమ్ముళ్ళు వీళ్ళందరూ గుర్తుకొస్తారు. గురువు విధులేంటి, వారు చేసే పనులేంటి, వారికి మన మీరు మేము ఇచ్చేటువంటి సమాజం ఇచ్చేటువంటి ఆ గుర్తింపు ఏంటిది, ఇవన్నీ కూడాను ఏ టు జెడ్ తెలుసు. తెలుసా తెలియదా?
సార్.
నోరు తెరిచి చెప్పండి, తెలుసా తెలియదా?
తెలుసు సార్.
తెలుసు. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి అన్నిటి అన్ని విషయాల గురించి మనకు తెలుసు. నేను మీకు ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా?
లేదు సార్.
సరదాగా ఉందా? <clears throat> Happy. సరదా అనిపించట్లేదా? సార్ మాకు సరదా కావాలని చెప్పండి. లేదనంటే సరదా అందేంత వరకు వెయిట్ చేయండి, గమనిస్తూ ఉండండి. లేదు ఇదంతా వద్దు సార్ మాకు, మీరన్నా మీ మాట అన్నా ఈ వ్యవహారం అన్నా మాకు బోర్ కొడుతుంది సార్ అంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా?
లేదు సార్.
ఇబ్బంది పెట్టిన సందర్భాలు ముఖ్యంగా చదువు, అవునా?
అవును సార్.
చదువుకోమని, చదువుకోండి అని, చదువు అవసరమని, చదువు విలువైందని, ఇలా ఈ చదువు చుట్టూ ఉన్నటువంటి అన్ని కోణాలు అన్ని సందర్భాలని మీకు రుద్దేలాగా, మీకు అలవాటు పడేలాగా, మీకు తెలిసేలాగా, ఆ విషయంలో మీరు చదువుకొని బాగుపడి అవగాహన పెంచుకొని టాలెంట్ ఉన్న వాళ్ళుగా ఆల్రౌండర్స్గా ఎదగాలని, మీ ఫ్యూచర్ బాగుండాలని మిమ్మల్ని ఒత్తిడి చేశాను. అది మీకు అవగాహన వచ్చేలాగా ఒత్తిడి చేశానే కానీ మిమ్మల్ని ఏడిపించడానికో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికైతే కాదు. సరే, నా ఉద్దేశం ఎలా ఉన్నా నీకు తెలిసినా తెలియకపోయినా నువ్వు అప్పుడప్పుడు ఒత్తిడికి గురై ఉండొచ్చు, అసహనానికి గురై ఉండొచ్చు కదా. చేయంట్రా మాస్టారు ఊకే సోది చెబుతూ ఇంకేదో చెప్తూ కొడుతూ తిడుతూ ఎప్పుడు అదే పాట పాడుతూ అని మీకు అనిపించవచ్చు, తప్పులేదు అందులో. అవగాహనను బట్టి, నీ యొక్క ఆశను బట్టి, నీ ఆశయాన్ని బట్టి, నీ కసిని బట్టి, <clears throat> నీ కోరికను బట్టి నీలో ఉండే ఆలోచన అది అది సహజంగా ఉద్భవిస్తుంది. అయితే గురువు గురించి తెలుసు. ఇప్పటి వరకు మీ ఈ పదిహేను పద్నాలుగు సంవత్సరాల వయసులో మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్ని మీరు గమనించారు. గమనిస్తారా గమనించరా?
గమనిస్తాం సార్.
వాటిలో మాటల్లో చెప్పలేనని ఎన్నెన్నో ఉన్నాయి, కోటాను కోట్లు ఉన్నాయి. మీ అనుభవంలోకి వచ్చినవి కొన్ని వేలు లక్షల్లో ఉంటాయి. మీరు బాగా దగ్గరగా గమనించినవి వందల్లో ఉంటాయి. మీరు కసిగా ఇంకా బాగా కావాలని అనుకునేవి వన్ డిజిట్, ఒకటి రెండు సంఖ్యల్లో ఉంటాయి. కొన్ని తప్పవు, వాటిని గురించి మీకు మీరు ప్రయత్నం చేయకపోయినా అవి ఆటోమేటిక్గా ఆ నోట ఈ నోట సమాజంలో మార్కెట్లో అలా మీకు మీ దృష్టికి వస్తుంది. వాటిల్లో సోషల్ మీడియా అని ఫేస్బుక్స్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాటిలో మీకు బాగా పరిచయం ఉన్న సోషల్ మీడియా ఏది? ఇన్స్టాగ్రామ్. ఇంకా నెంబర్ వన్ ఇన్స్టాగ్రామా, నెంబర్ వన్ యూట్యూబా? నిజం చెప్పాలి, అబద్ధాలు ఆడదు, మీకు తెలిసింది చెప్పండి. ఇక్కడ పరీక్షను కొడతామో, మార్కులు వేయటమో, స్వీట్స్ ఇవ్వటమో ఇటువంటివి ఏమి ఉండవు. మీకు దేని మీద అవగాహన ఉందో అదే చెప్పండి. మీ అనుభవంలోకి వచ్చింది, మీకు తెలిసింది, మీరు విన్నది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ బాగా ప్రచారంలో ఉందా, యూట్యూబ్ ప్రచారంలో ఉందా?
Instagram sir.
Instagram బాగా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది యూట్యూబా, ఇన్స్టాగ్రామా? ఈ రెండింటికి కొంచెం చిన్నపాటి తేడాలతో ఈ రెండు కూడాను బాగా పాపులర్ అయ్యాయి, అవునా? శభాష్. కానీ ఈ రెండిట్లో నాకు తెలిసిన యూట్యూబే ఎక్కువ విలువ కలి కలిగినది, ఎక్కువ ప్రచారం ఉన్నది, బాగా బాగా పాతది. ఇన్స్టాగ్రామ్ మొన్న మొన్ననే ఉద్భవించింది. ఎందుకు ఇక్కడ సమావేశపరిచానంటే గురువు, యూట్యూబ్ ఈ రెండింటికి సంబంధం, ఎటువంటి సంబంధం ఉన్నది? మనం ఫ్రెండ్లీగా అన్నా తమ్ముళ్ళలాగా, తండ్రి కొడుకుల్లాగా, ఫ్రెండ్స్ లాగా చర్చించుకుందాం. అన్ మనకు తెలిసినవే చెప్పుకుందాం. మీరు నోరు తెరిస్తే ఇంకొన్ని ప్రశ్నలు వస్తాయి. మీరు మౌనంగా ఉంటే నా ప్రయత్నం వృధా, నేను ఇంకా ముందుకు వెళ్ళలేను, మీకు మీకు అవగాహన పరచలేను, మీకు చెప్పలేను. ఇన్స్టాగ్రామ్ అని చెప్పింది ఎవరు? ఇందాక ఒకరు చెప్పారు ఫస్ట్. రా నాని, దా. ఏ ఏ వద్దు వద్దు, నీ దగ్గరే ఉంచు, నువ్వు రైట్ రా అమ్మా. ఇకపోతే మీలో యూట్యూబ్ని ఫేవరెట్గా భావించే వాళ్ళు, యూట్యూబ్ని ఇష్టపడే వాళ్ళు ఎవరు? యూ యూట్యూబ్ని ఎవరు ఇష్టపడతారు? ఇప్పుడు ఈ అబ్బాయి ఇన్స్టాగ్రామ్ గురించి చెప్పాడు. ఇన్స్టాగ్రామ్ బాగా పరిచయంలో ఉన్నది అతనికి, అతనికి ఇన్స్టాగ్రామ్ గురించి తెలుసు. ఓకే, సంతోషం. అలా ఇంకొకరు ఇంకొకటి నేను యూట్యూబ్ని ఇష్టపడుతుంటా. అలా మీరు మీరు మీలో ఎవరున్నారు యూట్యూబ్ని ఇష్టపడేవాళ్ళు? పోనీ మీలో చెప్పడానికి కొంచెం సిగ్గుపడుతున్నారేమో, భయపడుతున్నారేమో అనుకుంటే, ఫలానా వాడికి ఇష్టం సార్, అది నాకు తెలుసు సార్ అని ఒకరిని రికమెండ్ చేయండి, ఒకరి పేరు గుర్తు చేయండి. ఓకే, మొబైల్ మొబైల్ బాగా కొంచెం ఇంట్లో ఇంటి ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కువ మొబైల్ వాడేవాళ్ళు ఎవరు? దా ఇద్దరు రండి. మీరు మీరు ఐదుగురు నిలబడండి.
చూడండి పిల్లలు, వాళ్ళ ముఖాలు చూడండి. వాళ్ళల్లో సింహం లాంటి వాడు ఎవరో చెప్పాలి, చెప్పాలి, పేరు చెప్పాలి గట్టిగా.
రాదు సార్, రాదు సార్.
చోటు బాబు ఇట్రా. గురువు అంటే మీ ఉద్దేశం ఏంటిది? టీచర్ అంటే మీ ఉద్దేశం ఏంటిది? పిల్లలు ఇటు చూడాలి. టీచర్ అంటే మీ ఉద్దేశం ఏంటిది? ఎవరు చెప్పరా? ఎవరికి తెలియదా? అది కరెక్ట్ కాదు. పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా ఆరు, మీ వయసు ఐదు ఆరు ఏళ్ళు, నాలుగు నాలుగేళ్ల నుంచి, నాలుగేళ్ల వయసులో మీరు అంగన్వాడీ స్కూల్కి వెళ్తారా వెళ్ళరా?
సార్
వెళ్తాం కదా, అందరం వెళ్తాం. నేను మా అప్పుడు అంగన్వాడీ స్కూల్ లేదు. రఘురామ్, రఘురామ్ లాంటి వాళ్ళు ఎవరు వీళ్ళల్లో? రఘురామ్ పేరు చెప్పు. దా సంజుబాబు, అంజిబాబు,
యార్ సార్ ముందర
అంజిబాబా, జశ్వంత్ రా మన దా
తలకాయ మంచివాడే, తలకాయ బూజు బూజేవిందా, బూజు బూజేవిందా తలకాయ.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఓరి బై
వీళ్ళలో అటు డల్ కాకుండా అటు క్లవర్ కాకుండా మధ్యస్థమైన వాడెవరు?
ఒరిస్సా
రిషి.
కదా
ఇప్పుడు మీలో టాపర్, బ్రిలియంట్, సింహం లాంటి వాడు, ఆల్రౌండర్, అన్నీ clever, brilliant.
Teacher అని sir.
Rakesh Vardhan లేడా?
లేడు
మరి రాకేష్ వర్ధన్ పిలుచుకురండి. పోమ్మా, రాకేష్ వర్ధన్ పిలుచుకురాపో. రాకేష్ వర్ధన్ పిలవడానికి ఎవరు వెళ్తున్నారు? వెళ్తున్నాడా? మీలో ఎవరైనా వెళ్ళండి, నేను చూడలేదు అబ్బాయి ఇట్లా అంట.
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్.
రాకేష్ వర్ధన్ ఏంట్రా ఇంత లేటుగా లేచావా, చదువుకున్నావా?
ఓగన్నా ఏ బాబు ఓగన్నా.
ఓకే, నీ పనులన్నీ అయిపోయినాయా? దా కూర్చుందిరా. ఊరికే సరదాగా సరదా ముచ్చట్లు. నేనేమైనా ఇబ్బంది పెడుతున్నానా?
లేదు సార్.
కామెడీగా ఉందా లేదా? ఎంటర్టైన్మెంట్గా ఉందా లేదా?
అవును సార్,
ఓకే, ఇంకా చాలా ఇంకెవరైనా వస్తారా?
పరన్ సార్. టీచర్ సార్.
వాడు వస్తాడు వీడు వస్తాడు కాదు, ముందు నేను వస్తానని వాళ్ళు ముందుకు వాళ్ళకి అవకాశం ఉంది. ముందు ముందు నేను వస్తాను, రామ్మా, నా ఇద్దరు రండి చాలు, ఇద్దరు చాలు. రైట్. ఇప్పుడు నేను ఇప్పుడు నేను కుర్చీలో కూర్చున్నాను, వీళ్ళు బెంచ్ మీద కూర్చున్నారు. మీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుందిరా? నేను కుర్చీలో కూర్చున్నాను, మంచిగా టేబుల్ ఎదుర కూర్చున్నాను, మీరేమో బెంచ్ల మీద కూర్చున్నారు. ఏమనిపిస్తుంది? గురు స్టూడెంట్ అన్న తేడా ఉంది కదా. నిజంగా గురువు గురువునే, నేను నిజంగా గురువేనా కాదా?
అవును సార్.
ఈ పిల్లలు స్టూడెంట్ స్టూడెంట్సా కాదా? మరి సమానమా కాదా? ఆ వ్యత్యాసం తేడా ఉంటుంది కదా. సో నేను ఇప్పుడు గురువుని కాదు, ఇప్పుడు ఆ తేడాని పక్కకు పెడదాం. రైట్.
కూర్చోరా.
ముఖంలో ఒకరిద్దరి ముఖంలోనే నవ్వు కనపడుతుంది. ఇప్పుడు నేను కూడా స్టూడెంట్నే అనుకోవచ్చుగా, తప్పులేదుగా. అలా అని చెప్పేసి నా భుజం జేబు తిరుగుతారా అంటే, అరే ఎట్లా రా, ఏమన్నారా, ఏముంది నీ జేబులో, అట్లా అనొద్దు, బాగోదు. అట్లా సరదాగా ఉండొచ్చు, కానీ నా భౌతికంగా అలా చూపించడం వల్ల నువ్వు తక్కువ అవుతావు. సరదాగా ఉండొచ్చు, ఓకే రైట్. యూట్యూబర్స్ రకరకాల వీడియోలు చేస్తారు, అవునా కాదా? వందల వందల వేల రకాలు. గవర్నమెంట్లో మినిమంగా నలభై వేలు, ముప్పై ఐదు నలభై వేల నుంచి అలా చాలా లక్షల, నాలుగు లక్షలు ఐదు లక్షల దాకా జీతం ఉన్నది. కానీ ప్రైవేట్లలో నీ యొక్క టాలెంట్ని బట్టి కోట్ల రూపాయలు ఇస్తారు శాలరీ. ఇంకా దాన్ని మించి ఏంటంటే ప్యాకేజ్, కుప్పలు కుప్పలు, కోటాను కోట్లు. ఇట్లా Bill Gate soft Microsoft computer C E O, దానికి చైర్మన్ బిల్గేట్, అందులో పనిచేస్తే పనిచేసే సీఈఓ సత్య నాదెళ్ల, భారతీయుడు, మన ఇండియన్. వారికి నేను ఒకరోజు పేపర్లో చూశాను, వారి సంవత్సరం జీతం ఐదు వందల ఎనభై కోట్లు, ఒక్క సంవత్సరం జీతం, అదొక ప్యాకేజ్. నా జీతం ముప్పై సంవత్సరాలకి ఒక కోటి కోటిన్నరే, ఒకటి ఒకటి ఒకటిన్నర, రెండు దాటదు. నా సర్వీస్ ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు. మరి ముప్పై సంవత్సరాలు కష్టపడితే నాకు వచ్చే సంవత్సర సర్వీస్ మొత్తం వచ్చే జీతం రిటైర్మెంట్ అయ్యేంత వరకు రెండు కోట్లు అనుకుందాం, ఓకే. కానీ ఆ సత్య నాదెళ్ల గారికి ఇచ్చే జీతం, ప్రైవేట్ కంపెనీ ఇచ్చే జీతం ఒక సంవత్సరానికే ఐదు వందల ఎనభై కోట్లు. చూడండి మరి ఆయన తెలివితేటలు, మేధస్సు, కష్టం, శ్రమ ఇదంతా కూడాను కంపెనీకి ఎంత అవసరం. ఆయన మనిషే, నేను మనిషినే. మన యొక్క తెలివితేటల్లో తేడా వల్ల మనం కష్టపడే దాని కష్టం మనం కష్టం కష్టించే దాంట్లో దాన్ని బట్టే మనకు జీతాలు వస్తాయి, జీతాలు ఇస్తారు, ఓకే. అయితే నా ఉద్దేశం ఏంటిదంటే, మీ అందరికీ గురువు తెలుసు, యూట్యూబ్ తెలుసు, గురువు పనులు ఏంటో తెలుసు, యూట్యూబ్ మనకు ఏ రకంగా ఉపయోగపడుతుందో తెలుసు. తెలుసా తెలియదా? అడిగినప్పుడు ప్రశ్న ఇలా ఇప్పుడు ఎలా అయితే వచ్చిందో అలా గట్టిగా రావాలి. రోజు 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 మూడు పువ్వులు ఆరు కాయలాగా ఇలా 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 మార్పు తెచ్చుకుంటూ తెలివితేటలు పెంచుకుంటూ అభివృద్ధి చెందుతూ చెందుతూ వస్తున్నారు. ఇంకా వాళ్ళని ఎవరూ ఆపలేం. అందులో శ్రీరామ్ ఒక బుక్ గురించి, సార్ ఒకసారి మీరు ఒక బుక్ చెక్క చెప్పారు. ఎవరైతే చక్కగా వింటారో, ఇష్టం లేకపోయినా సరే ఎవరైతే వింటారో వినేవాడికి ఆ విషయం పట్ల ఒక ఐడియా వస్తుంది. అది ఈ అబ్బాయి, ఆ అబ్బాయి పేరేంటి, ఆ వయసు నుంచే చెప్పే విషయాలు జాగ్రత్తగా వినుకుంటూ వింటూ వింటూ వినుకుంటూ అట్లా వింటూ వింటూ వయసు పెంచుకుంటూ పెరుగుకుంటూ కాలం గడిచే కొద్దీ అలా ప్రతి విషయాన్ని ప్రతి విషయం పట్ల అవగాహన పెంచుకుంటూ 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 పోతే మీ వయసు వచ్చే నాటికి, అలాగే నా వయసు వచ్చే నాటికి ఆ సత్య నాదెళ్ళలాగా తయారు కాడా?
గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం నైన్త్ క్లాస్లో శ్రీరామ్ చేతు, నైన్త్ క్లాస్ శ్రీరామ్ కొత్త అబ్బాయి, నీ పేరు, నీ వెనకాల నీ మీ మధ్య పోతే నీ పేరు, ఈ ముగ్గురు ఈ సంవత్సరం జాయిన్ అయ్యారు.
సందేశ్ సార్.
వచ్చిన కొత్తలో బెబ్బే ఆ బుక్ పేరు, ఫటాఫట్ వెకాబులరీ. ఆ బుక్ గురించి నేను ఎప్పుడు చెప్పి నెల రెండు నెలలు అయ్యాయి. అతను నిన్న మొన్న వచ్చి సార్ నాకు ఆ బుక్ ఎలాగైనా కావాలి సార్, మీరు ట్రై చేస్తాను తెప్పిస్తామన్నారు, దాని గురించి ఏం ప్రయత్నం చేయలేదు, నా గురించి అయినా తెప్పించండి సార్ చెప్పండి. వెరీ గుడ్. అది దాని గురించి ఆ బుక్ గురించి నిన్నటి నుంచి నా వెంట పడుతున్నాడు. ఆ విలువైన దాన్ని నేను సొంతం చేసుకోవాలనే ఆలోచన వాళ్ళు పుట్టి ఉండొచ్చు. ఆ తర్వాత అయినా ఆ ఐడియా అవగాహన వస్తుంది. అలా మీలో ఒక మంచి మార్పుని, ఒక మంచి నేర్పుని నేర్చుకోవాలటువంటి అవకాశాన్ని కల్పించేటువంటి వాళ్ళే, నేర్పించే వాళ్ళే ఒకటి గురువు. ఏ రోజైతే మనం స్కూల్కి వెళ్తామో ఆ రోజు నుంచి మనకు ఆ స్కూల్ వాతావరణంలో నేర్పడం అనేది జరుగుతుంది. అవునా కాదా? గురువు అనేవాడు ఏం చేస్తాడు? గట్టిగా చెప్పాలి. చదువు నేర్పిస్తాడు. ఒక చదివేనా ఇంకేమైనా నేర్పిస్తాడా? చదివే కాదు, అన్నీ నువ్వు నేర్చుకోవాలనుకున్నవి అన్నీ కూడాను గురువు ద్వారానే. కాకపోతే గురువులు వేరువేరుగా ఉంటారు, అవునా కదా?
అవును సార్.
ఒక మాస్టర్ తెలుగు నేర్పితే ఇంకొకసారి యోగా, ఇలా రకరకాలు నేర్పుతారు. నేర్చుకునేవి ఏవి అన్నీ కూడాను ఎవరి దగ్గర అయితే నేర్చుకుంటామో మనకు నేర్పించేవాడు మనకు గురువు అవుతాడు. అవునంటారా కాదంటారా? గట్టిగా చెప్పాలి.
అవును సార్.
నేర్పించేవాడు మనకు గురువు అవుతాడు, ఒప్పుకుంటారా?
ఉంటాం సార్.
లేదు సార్ కాదు, గురువు నేర్పించేవాడు గురువు కాదు ఇంకేదన్నా వచ్చి ఇంకేమైనా మీరు ఏమైనా చెప్తారా? మీకు ఏమైనా ఐడియా ఉందా? నేర్పించేవాడు గురువేనా? ఓకే. అయితే జీవం ఉన్న గురువు నిజ గురువు, రియల్ టీచర్. మనకు కావాల్సినటువంటి విద్యా బుద్ధులు, తెలివితేటలు వగైరా వగైరా నేర్పుతుంటే మనం వాటిని నేర్చుకొని మన తెలివితేటల్ని మనం చుట్టూ ఉండేటువంటి సమాజాన్ని అభివృద్ధి చేయడం కోసం మనం రకరకాల టెక్నాలజీని డెవలప్ చేసుకుంటున్నాం. టెక్నాలజీ టెక్నాలజీ అంటే ఐడియా ఉందా? చెప్పండి. టెక్నాలజీ అంటే ఏంటిది? గట్టిగా చెప్పాలి నాన్న. ఆ స్పీకర్ మీ దగ్గర ఉందా? మీరు చెప్పాలనుకునే వాళ్ళు అది తీసుకోండి నాని. టెక్నాలజీ అంటే ఏంటిది? ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. కంప్యూటర్, మొబైల్, అలాగే ఈ మొబైల్లో వచ్చేటువంటి అనేక రకాల యాప్స్, తర్వాత డీజే సిస్టమ్స్, తర్వాత మన భూమి మీద జరిగేటువంటి అన్ని విషయాలని ఉపగ్రహం ద్వారా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చేర్చేటువంటి ఇదంతా కూడాను టెక్నాలజీ అంటారు. ఓకే, టెక్నాలజీ ఐడియా వచ్చిందా? ఈ టెక్నాలజీని ఈ మానవ జాతి దాన్ని డెవలప్ చేసుకుని యూట్యూబ్ని తయారు చేసింది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. నేను యూట్యూబ్ గురించే మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మీకు తెలిసిన విషయాలే, తెలిసినవి తెలుసుకు తెలి తెలియనివి తెలుసుకుందాం, తెలిసినవి నలుగురికి చెబుదాం. మరి ఈ యూట్యూబ్ మీకు ఎలా ఉపయోగపడుతుంది, నాకు ఎలా ఉపయోగపడుతుంది, మన సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది? సంతోష్ చెప్పు నాని. యూట్యూబ్ మానవ ప్రపంచానికి, ఇప్పుడు మొదలు క్వశ్చన్స్ మొదలు, యూట్యూబ్ మానవ ప్రపంచానికి ఎలా ఉపయోగపడుతుంది? ఎవరు చెప్పురా? ఆలోచించండి, ఆలోచించి చెప్పండి. యూట్యూబ్ నుంచి సమాజం మనం ఏదైనా నేర్చుకుంటున్నామా? నేర్చుకుంటున్నామా లేదా?
నేర్చుకుంటున్నాం సార్.
గట్టిగా
నేర్చుకుంటున్నాం సార్.
నేర్చుకుంటున్నామా? అయితే మీరేం నేర్చుకున్నారు? నేను నేను హిందీ టీచర్ని కదా, హిందీ టీచర్ని నా నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
Hindi sub Hindi subject.
గట్టిగా. అరే అరే శంకర్ చెప్పురా నోరు తెరిచి. నేను హిందీ టీచర్ని, నా హిందీ టీచర్ ద్వారా నువ్వేం నేర్చుకున్నావు?
Sir.
నేర్చుకున్నావా? చెప్పా, నిజం చెప్పు,
Three.
Mic వా చెప్పు నాన్న, హిందీ నేర్చుకున్నావా?
నేర్చుకున్నాం సార్.
Very good. ఇంకా నేను ఆ అబ్బాయికి కాకుండా, కణితికి కాకుండా వేరే వాళ్ళకి హిందీ నేర్పించానా లేదా?
నేర్పించాం సార్.
వీడియో చూపించినాను. ఎంతమంది హిందీ నేర్చుకున్నారో నా ద్వారా చేతులు ఎత్తండి. చేయెత్తండి నాని, అలాగే ఉంచండి, వీడియో తీస్తాడు. నా ద్వారా హిందీ నేర్చుకున్నారుగా?
నేర్చుకున్నాం సార్.
నిజం చెప్పండి.
నిజం సార్.
ఇప్పుడు మీరు చేయి దింపండి, ఇటు చూపించండి. మీరు చేతులు ఎత్తండి. హిందీ నేర్చుకున్న వాళ్ళు నేర్చుకుంటేనే మీరు చే నా ద్వారా హిందీ నేర్చుకుంటే చేతులు ఎత్తండి, ఇటు చూపించు. హిందీతో పాటు ఇంకేం నేర్చుకున్నారు మీరు? ఏం నేర్చుకున్నారు హిందీతో పాటు? ఇగో అది అది తీసుకురావాలి, ఈ అబ్బాయికి ఇవ్వు. హిందీతో పాటు ఏం నేర్చుకున్నాడు అని అంటే ఈ అబ్బాయి చెబుతున్నాడు. ఇంతమంది నువ్వు నోరు తెరవలేదు అని చెప్పినాని. హిందీతో పాటు ఏం నేర్చుకున్నారు?
Yoga sir.
Okay, ఎంతమంది యోగా నేర్చుకున్నారో చేతులు చేతులు ఎత్తండి, అది చూపించు. మరి యోగా నేర్చుకున్నామని ఎవరు చెప్పలేదేరా? ఏం అలా మౌనంగా సమాధానం చెప్పకుండా ఉంటే మీకు మిమ్మల్ని ఎవరైనా మంచోళ్ళు అంటారు. చేదింపండి. మీరేం నేర్చుకున్నారో, మీకు ఏం తెలుసో, మీరేం లబ్ధి పొందారో అది ఒప్పుకోవడంలో కానీ చెప్పడంలో కానీ మీరు జాప్యం చేయడం, రహస్యంగా ఉంచుకుంటే మీకేమైనా ప్రయోజనమా? కాబట్టి ప్రయోజనం లేదు, చెప్పుకుంటే ప్రయోజనం.
మీలో ఒక ధైర్యం వస్తుంది, స్టేజ్ ఫియర్ పోతుంది. మీకు ఎదుటివాడికి మధ్య లేదంటే ఒక మీకు గురువుకి మధ్య ఒక సఖ్యత, స్నేహభావం పెరుగుతుంది. అలా మీ మనసులో ఒక అలజడిని ఆయా సందర్భాలలో ఆ అలజడిని పోగొట్టుకునే అలవాటు అయితే మీ మనసు ప్రశాంతంగా ఉండి ఇంకా మరిన్ని విషయాలు మాట్లాడడానికి కానీ ధైర్యంగా కానీ ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయడానికి ఆ పరిస్థితి అటువంటి మనసుని డెవలప్ చేసుకుంటారు. కాబట్టి నోరు తెరిచి మాట్లాడండి. ఓకే, ఎవరెవరు యూట్యూబ్ గురించి, యూట్యూబ్ ద్వారా ఎవరెవరు ఏమేమి నేర్చుకున్నారు, ఎవరు నేర్చుకున్నారో నేర్చుకున్న వాళ్ళు చెప్పండి. నేర్చుకున్నామని చెప్పారుగా. యూట్యూబ్ నుంచి యూట్యూబ్లో చూసి మనం యోగా నేర్చుకోవచ్చు. నేను నేను నేర్పాల్సిన అవసరం లేదు. నాలాంటి గురువు, యోగా గురువు, ఆ విద్య పట్ల అవగాహన ఉన్న ఓ గురువు వీడియో తీసి ఆ అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసి అందులో అప్లోడ్ చేస్తే అది ఎప్పటికీ కూడాను ఆ విషయాలే మనకు రిపీటెడ్గా అది మనకు వినిపిస్తుంది, చూపిస్తుంది. అవునా కాదా? అక్కడ మరి అక్కడ గురువు ఒకసారి చెప్పాడు, అయిపోయింది, ఆ వీడియో అలాగే ఉంది. ఆ వీడియో చూసి మళ్ళీ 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 ఆ గురువు లేకపోయినా కూడా ఆ వీడియోలో ఉన్నటువంటి గురువు ద్వారా నువ్వు యోగా కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, వేరే ఏ ఏమైనా సరే నువ్వు నేర్చుకోవాలనుకున్నవి తెలుసుకున్న తెలుసుకోవాలనుకున్నవి తెలుసుకుంటావా, తెలుసుకోవా, నేర్చుకుంటావా, నేర్చుకోవా? ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ చూసి చూసి విని విని నేర్చుకుంటావా, నేర్చుకోవా? Okay, right. మరి అక్కడ హరిలాల్ యోగా గురువు, హిందీ హిందీ టీచర్, హిందీ గురువు, యోగా గురువు హరిలాల్ అవసరం ఉందా? ఉందా అక్కడ యూట్యూబ్లో? నేను హిందీ నేర్పాను, నేర్చుకున్నారు, యోగా నేర్పాను, నేర్చుకున్నారు. కానీ ఆ తర్వాత నేను ఉన్నానా? నువ్వు ఎక్కడో అమెరికాలో ఉన్నావు, లేదంటే ఎక్కడ నువ్వు చంద్రమండలంలో ఉన్నావు. నేను లేకపోయినా ఆ యూట్యూబ్ ద్వారా ఆ యూట్యూబ్ నేర్పించినట్లా నేను నేర్పించినట్లా? అందులో నేను నేర్చుకున్నది ఏంటిదంటే నా రియల్ లైఫ్లో కైన్ మాస్టర్ అనే వీడియో ఎడిటింగ్ యాప్. నేను అప్పుడప్పుడు ఖాళీ సమయాలలో ఒక వీడియోలో అప్పుడప్పుడు ఖాళీ సమయాల్లో నేను నొక్కుతూ ఉంటాను ఎడిటింగ్ చేయడం. చూసారుగా మీరు? గట్టిగా చెప్పు, చూసారా?
చూసాం సార్. చూసాం సార్.
అది నేను ఎక్కడ నేర్చుకున్నాను అనుకుంటున్నారు? కైన్ మాస్టర్ నేర్పిన నాకు గురువు ఎవరు లేరు, యూట్యూబ్ ద్వారానే నేర్చుకున్నాను. ఆ యూట్యూబ్లో అనేక మంది నాలాంటి ఆ యూట్యూబ్ ఆ కైన్ మాస్టర్ గురించి తెలిసినటువంటి అనేకులు ఆ కైన్ కైన్ మాస్టర్ యాప్ గురించి వివరించారు. అది నేను మళ్ళీ మళ్ళీ విని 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 నేర్చుకున్నాను. యూట్యూబ్ టెక్నాలజీ కూడా ఇవన్నీ విషయాలు కూడా నేను యూట్యూబ్లోనే యూట్యూబ్ గురించి యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. అలా మీరేం నేర్చుకున్నారు?
యూట్యూబ్ ద్వారా నేను ఎలా సాంగ్స్ డౌన్లోడ్ చేసుకోవాలో అందులో నేర్చుకున్నా.
చప్పట్లు కొట్టండి.
రైట్. ఇంకేమన్నా ఇంకెవరెవరు ఏమేమి నేర్చుకున్నారు? Very good. ఇది చూపించు, వీడియో చూపించు నాని.
యూట్యూబ్ ద్వారా నేను పేపర్ కటింగ్ అంటే ఫ్లవర్స్ ఎలా చేస్తారు అనేది నేర్చుకున్నాను. అలాగే Alight Motion videos, Alight Motion యాప్లో వీడియోస్ ఎలా ఎడిట్ చేస్తారో నేర్చుకున్నాను.
శబాష్. ఆ యాప్ పేరేంటిది? Editing app Alight Mo.
Alight Motions.
YouTube నీకు ఏ విధంగా ఉపయోగపడింది, ఉపయోగపడుతుంది ఇది చూపించు నాని. క్వశ్చన్ బాగుందా లేదా?
బాగుంది సార్.
ఈజీ క్వశ్చనా, హార్డ్ క్వశ్చనా? డెడ్ ఈజీ కదా. యూట్యూబ్ ద్వారా నువ్వేం నేర్చుకున్నావు నేను అట్లా అది అడగట్లేను. యూట్యూబ్ నీకు ఎలా ఉపయోగపడింది? యూట్యూబ్ ఉపయోగపడుతుందా పడదా?
ఉపయోగపడుతుంది.
ఎలా ఉపయోగపడిందో చెప్పు నీకు.
General knowledge.
Very good. YouTube ద్వారా అతను జనరల్ నాలెడ్జ్ని తెలుసుకున్నాడు, జనరల్ నాలెడ్జ్ డెవలప్ చేసుకున్నాడు. Okay good. General knowledge improve చేసుకున్నాడు. Okay right. ఇంకా అయితే జనరల్ నాలెడ్జ్ అంటే చాలా ఉంటాయి కదా, నువ్వు తెలుసుకున్న జనరల్ నాలెడ్జ్ ఒకటి ఏంటిదో అదేదో చెప్పగలవా? ఏదన్నా నీకు గుర్తున్నదా? రైటా రాంగా? నేను అడిగిన రైటా రాంగా? జనరల్ నాలెడ్జ్ నేర్చుకున్నాడు అంటే జనరల్ నాలెడ్జ్ అంటే చాలా ఉంటుంది కదరా. ఏంటి నువ్వు నేర్చుకున్న జనరల్ నాలెడ్జ్ ఏంటిది? దొంగతనాలు చేయడమా? అది జనరల్ నాలెడ్జే, అవునా కదా? సినిమాలలో యూట్యూబ్లో వచ్చేటువంటి సినిమాలు సినిమా సన్నివేశాలు చూసి పొడుచుకోవటం కొట్టుకోవటం చూపిస్తారు, అవునా? అటువంటిది ఏమైనా నేర్చుకున్నావు, అది జనరల్ నాలెడ్జ్ కదా. జనరల్ నాలెడ్జ్ కత్తితో ఎలా పొడవాలి, ఒకరిని ఎలా మోసం చేయాలి, సినిమాలో చూపిస్తారా చూపించరా? అవి నేర్చుకున్నావా లేకపోతే నీ జనరల్ నాలెడ్జ్ ఏంటిది చెప్పురా, ఆలోచించి చెప్పు. ఇంకే అమ్మా సరదా, అది వేరేదంట, అదేంటిది సరదాగా అడిగాను, చెప్పగలవా?
వేరే రకంగా చూసి వేరే చూసి సార్.
గుర్తు రావట్లేదు అబ్బాయికి.
కోడి నెట్టం సార్ చూస్తున్నా సార్.
కోడి
ఎట్ట వండుతారు చూస్తున్నా.
కోడి కూర ఎట్లా వండుతారో
కాదు సార్, అంటే పుల్ల దూరి మళ్ళీ అదే గుంటలో వేస్తారు సార్.
నాకు తెలియదు నాన్న, నాకు కొంచెం
అవి చూస్తా సార్,
ఏంటి నాకు తెలియదు, నాకు వివరంగా చెప్పవా?
వీడియో చూస్తా సార్.
నాకు అర్థం కాలేదు.
చికెన్ ఎలా వండుతారో చూస్తారా?
అబ్బాయ్యా
చికెన్ ఎలా వండుతారో చూశాడు, నేర్చుకున్నాడు, అంతేనా? అంటే సీకులా అవి? ఓహో, చికెన్ ఫ్రై అవునా?
అవును సార్.
చికెన్ ఫ్రై ఎలా చేస్తారో ఆ వీడియో యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోలు చూసి నేర్చుకున్నాడు. వెరీ గుడ్, బాగా ఉపయోగపడింది. మా ఇంట్లో అమ్మా
వేరే కూడా చూసి సార్. ఫ్రీ ఫైర్ బెస్ట్ ఫ్రెండ్షిప్ కూడా చూసి sir.
Free fire best ఓ free fire best friendship కూడా అతను చూసి యూట్యూబ్లో చూసి తెలు నేర్చుకున్నాడు, తెలుసుకున్నాడు.
friendships.
యూట్యూబ్ అనేది ఒక యంత్రమైనప్పటికీ, ఒక టెక్నాలజీ అయినప్పటికీ, అది జీవం లేనటువంటిది అయినప్పటికీ కూడా నిజ గురువు ఎవరైతే ఉన్నారో వారు చేసే పని యూట్యూబ్ చేస్తుంది. అవునంటారా కాదంటారా?
అవును సార్.
గురువు నేర్పుతున్నాడు, రియల్ టీచర్, అలాగే యూట్యూబ్ కూడా నేర్పుతుంది అనుకోవచ్చా అనుకోకూడదా?
అనుకోవచ్చా?
అనుకోవచ్చు సార్.
నిజంగా నేను చెప్ నేను అడుగుతున్నాను కాబట్టి, నేను టీచర్ని కాబట్టి సార్ అన్నది అన్నదానికి మనం ఇలాగే పాజిటివ్గా సమాధానాలు ఇవ్వాలి అని అట్లా మాత్రం చెప్పొద్దు నాని. నిజంగా మీకు అవును యూట్యూబ్ ద్వారా గురువు పాత్ర యూట్యూబ్ పోషిస్తుంది, అవును నిజమే అని మీకు అనిపిస్తేనే అవును అని చెప్పండి.
అవును సార్.
యూట్యూబ్ ఒక గురువు పాత్ర పోషిస్తుంది, నిజమా అబద్ధమా?
నిజమే సార్.
యూట్యూబ్ నుంచి మనం అనేక విషయాలు నేర్చుకుంటున్నామా?
నేర్చుకుంటున్నాం సార్.
ఓకే, మనకు యూట్యూబ్ ఉపయోగకరంగా ఉందా? రైట్.
ఉంది సార్.
సో మరి ఇలా యూట్యూబ్ని గురువుగా భావించచ్చా?
భావించవచ్చు సార్.
భావించవచ్చు, అవునా? మనస్ఫూర్తిగా చెబుతున్నారా లేకపోతే
మనస్ఫూర్తిగా సార్.
మనస్ఫూర్తిగా చెబుతున్నారా? ఓకే, ఎంతమంది యూట్యూబ్ని గురువుగా ఒప్పుకుంటారో చేతులెత్తండి. అందరు చేతులెత్తండి, అందరు వీడియో తినని. యూట్యూబ్ని గురువుగా భావించ భావిస్తే భావించేవాళ్ళు, యూట్యూబ్ని గురువుగా ఒప్పుకునేవాళ్ళు. ఓకే, అలాగే చేతులు ఉంచండి. మరి.